హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రేఖాశ్రీ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను కుకింగ్ వీడియో చేయట్లేదండి. జస్ట్ నా వా ఓన్ వాయిస్లో నేను మొదటిసారిగా అంటే దేవుడి సాంగ్స్ పాడాను, ఒక టూ త్రీ ఫోర్ సాంగ్స్ పాడాను. బట్ ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సాంగ్ ఫస్ట్ టైం పాడుతున్నాను. ఇది ఎలా వచ్చిందనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. వీలైతే ఎంకరేజ్ చేయండి, లేదంటే లైక్ చేయండి, అంతేగాని బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకండి. నేనైతే ఏం పెద్ద సింగర్ని కాదండి, ఏదో అలా ఊరికే ట్రై చేశాను. సో మన వ్యూవర్స్ ఎలా ఉందని చెప్తారని పాడాను. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను, ఎలా ఉందనేది చెప్పండి. ఓకే, ఇది ఏ మూవీ సాంగో కామెంట్ కూడా చేయండి.
నిన్నలోని నిమిషమైనా గుర్తురాదే ఈ క్షణం, నీటిలోని సంబరాన ఉరకలేసే జీవనం, ఈ స్నేహమే వరం, ఈ భావమే నిజం, ఇది తెలుపబోతే భాష చాలేదెలా, నా భాషలోన తీయందనం, నా బాటలోన పచ్చందనం, పసిపాపలాగా నవ్వే గుణం, నీ వల్లే నీ వల్లే వెలిగింది నా నీడ, నీ నీడలోనే చేరాలని, నూరేళ్ళ పయనాలు చేయాలని, ఈ పరవశంలోన నిలిచా ప్రాణశిలగా.